రాజు ఇది మీ పేరు మీద హలో గైస్ వెల్కమ్ టు మిస్టర్ సందీప్ సందీప్ అంటే నేను ఒక్కనే కాదు మనందరం ప్రశాంత్ ఇది మీ పేరు మీద అడగ్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను మోటివేట్ చేసిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలాగే వాళ్ళ పేర్లు అందరి పేర్ల మీద చెట్లు పెట్టడం జరిగింది ఒకవేళ నేను ఎవరి పేర్లైనా ఉంటే ఒకసారి మళ్ళీ కామెంట్ చేయండి పేరు మీద చెట్టు వాళ్ళ పేర్ల మీద కూడా చెట్లు పెట్టడం జరుగుతుంది అండ్ అలాగే నేను లాస్ట్ వీడియోలో లాంగ్ వీడియో చేయడానికి రిక్వెస్ట్ చేశాను దానికోసం అందరూ ట్రీ మోజీ పెట్టి నన్ను చాలా మోటివేట్ చేశారు వాళ్ళందరికీ స్పెషల్ థ్యాంక్ యూ సో మచ్ ప్రవీణ్ ఇది మీ పేరు మీద ఇలాంటి వీడియోలే కాకుండా మీకు ఇంక ఇలాంటి వీడియోలు అయినా కావాలంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా అవి కూడా చేయడానికి రంజిత్ ఇది మీ పేరు మీద It's kind of funny that the moment we pass time The moment we need to set them rewind And I'm feeling like you're running in the, <laughs> <one of> the <laughs> But now I'm all the signs Is this is <laughs> I can't. I, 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 I don't know. Love lessons come one in a dozen. The other one can be better with that. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have take. Without you I never could have moved away. But now I see what you teach. I do believe I always could have stayed. Yes, yeah. this.

ப்ளீஸ் சப்ஸ்க்கிரைப் வீடியோ கிடைத்தேன்ட்டா பாய் உங்க